నారుమడి వేసేసాం. అప్పుడు ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చాం కదా. నారుమడి బాగా చక్కగా కర్రలు బతికినాయి. కానీ నారుమడి నారుమడే సూపర్ వేస్తున్నాను కదా నేను, కట్ట సూపర్ వేసాను నారు బాగా తేలిగ్గా వచ్చేదానికి. కానీ అది బాగా పనిచేస్తున్నట్టుంది, కర్ర వాడలేదు. నారుమడిలో అయితే మామూలుగా ఎండిపోతాయి కర్రలు, తర్వాత బతుకుతాయి. కానీ చక్కగా వచ్చినాయి. ఈ పొలం అయితే నాట్లేసాం కదా, బ్రహ్మాండంగా ఉంది. ఏత కూడా బాగా పడింది. కలుపు పిండి వేసాం కదా, కొద్దిగా జంకిని ఇందో బాగా ఆరబెట్టేస్తున్నాం కైలు. బాగుంది. అందరూ ఈ నారుమడి దెబ్బతినింది దెబ్బతినింది అని అన్నారు, కానీ బ్రహ్మాండంగా నవీన్ నాపచేనే పండద్దని పెద్దోళ్ళ సామెత ఉంది చూడండి. అంటే కొద్దిగా ఉంచాం, ఎందుకంటే మొత్తం దున్నేస్తే ఏడన్నా సెలపలు పోతే మళ్ళా ఒకరిని అడగాలి కదా. మనం ఒకరికి ఇయ్యాలా, ఇచ్చేవాళ్ళమే, మళ్ళా ఒకరిని అడగాల అని చెప్పని నార్మల్ కొద్దిగా ఉంచాము. ఆ నారుమడి కూడా వాళ్ళు ఆ రోజు బాగా కూర్చొని కూర్చొని అన్న, ఏం లేదన్నా బాగా వచ్చేస్తుంది అని అన్నారు. బాగా వేసారు ఏత, చక్కగా బ్రహ్మాండంగా వేసారు ఏత, బాగుంది. నేను నిన్న రాలేదు చేలోకి, మొన్న వచ్చాను. మరి ఎండిపోతా ఉండే కైలు అని చెప్పని ఈరోజు వచ్చాను. మళ్ళా రేపు పని ఉంది, రేపు రాను, రేపు ఎల్లుండి వస్తాను, పని ఉంది, తిరుపతి వెళ్ళాలా. అందువల్ల నారుమడి ఎండిపోతా, ఇది వేసిన యాత కైలు ఎండిపోతూ ఉండే చూడండి. కయ్యి బాగా ఇలా ఆరబెడితే, నేను పొలంలో ఉన్నాను, ఆరబెడితే ఆరిన కైలు చాలా గంట బాగా పగులుతాయి చూడండి. అసలు ప్రశాంతంగా ఉంటాయి. వరికి నీరు అవసరమే కానీ నీరే పూర్తిగా అవసరమే ఉండదు. నీరుని వృధా చేయకూడదు.
నేను కైలో దిగేసి మళ్ళీ ఎక్కేసాను. మరి ఆమెనే విపరీతంగా ఎండకూడదని చెప్పని నీళ్ళు ఇప్పుడే మళ్ళీ ఇచ్చాను వడ్లేసి. తాటాకులన్నీ చాలా ఆకులు పడిపోయి ఉన్నాయి. అందులో ఈత పళ్ళు బాగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అవి మొన్న కోపేద్దాం అనుకున్నాను, కానీ పచ్చిగా కొద్దిగా పచ్చిగా ఉంటే బాగా పండవు. పంట ఏదైనా సరే పూర్తిగా పండితేనే దాని ఫలితం బాగుంటుంది. చూడండి బాగుంది. గొల్లు ఆ పక్క ఉండయి, ఈ పక్క ఉండయి. బాగా పంట బాగా పండింది. కళ్ళు చెట్లు ఇవి. పోతే ఇంకా నాకు ఇదిగో ఈ బాధ్యత ఉంది. ఇందో కింద పడ్డ కాయలు కూడా చాలా బాగుంటాయి. పండి రాలిపోయినాయి. అయితే ఈ తాటాకులు పడి ఉండి తీసి తర్వాత వీడియో చేద్దాం అనుకున్నాను. నేను కనీసం ఒక్క ముళ్ళు కూడా ఉంచను, ఎందుకంటే పాపం పనికి వస్తారు కదా వాళ్ళు, రోజు వాళ్ళు పని చేస్తారు, మనం పని చేసుకునే వాళ్ళమే. ఒక్క ముళ్ళు గుచ్చుకుంటే ఈత ముళ్ళు ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుంది. అది నేను వీడియో పెడదామంటే బ్లడ్ అవుతూ ఉంది ఆ కాలు ముళ్ళు తీసేటప్పుడు. అందువల్ల అలాంటి వీడియో పెట్టచ్చో లేదో అని చెప్పి నేను పెట్టలేదు. గాలి ఇప్పుడు ఏదో గాలి తోలుతూ ఉంది. ఇంకేముంటాయి మాకు వీడియోస్ చేసేదానికి, రైతులకి మాకు అంత తెలీదు. ఆ మర్రి చెట్టు బ్రహ్మాండంగా ఆకులన్నీ రాలిపోయినాయి. ఉరికోతలు కోసినప్పుడు ఆ చెట్టు కింద కూర్చుంటా ఎక్కువ నేను. ఎంత బాగుందో చూడు, ఈత పళ్ళు ఎలా ఉండయో.